ప్రేమ పేరుతో మైనర్ బాలికను వేధింపులకు గురిచేసిన యువకుడిని అరెస్టు చేసి పోక్సో చట్టం క్రింద కేసు నమోదు చేసినట్లు అదనపు ఎస్పీ రవి మనోహరాచారి తెలిపారు. ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో బాధితురాలి తల్లి ఫిర్యాదు మేరకు ఇరవై మూడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకు ఆర్సీపురం జంక్షన్ వద్ద నిందితుడు దిలీప్ ను అరెస్టు చేసి ముద్దాయిని ఇవాళ శుక్రవారం ఉదయం మీడియా ముందు ప్రవేశపెట్టిన అనంతరం ఎస్పీ కార్యాలయం నుంచి జిల్లా కోర్టు వరకు ముద్దాయిని రోడ్డుపై నడిపించుకుంటూ తీసుకువెళ్లారు. తిరుపతి రూరల్ మండలం చెన్నపల్లి గ్రామానికి చెందిన కోలా దిలీప్ కుమార్ ఆరు నెలలుగా ప్రేమ పేరుతో బాలికను వెంటాడుతూ వేధింపులకు గురిచేస్తున్నాడని, ఇరవై రెండవ తేదీ రాత్రి బాలిక ఇంటి వద్దకు వెళ్లి బెదిరింపులకు దిగాడని, అర్ధరాత్రి బాలిక కేకలు వేయడంతో మైనర్ బాలిక తల్లిదండ్రులను చూసి దిలీప్ పారిపోయాడని పోలీసులు తెలిపారు.
బాధితురాలి యొక్క ఐడెంటిటీ చెప్పకూడదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బాధితురాలి యొక్క ఐడెంటిటీ చెప్పడం లేదు. అయితే ఈ కేసులో తిరుపతి రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక గ్రామంలో కోలా దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి తీసుకొని పోండి అతన్ని. కోలా దిలీప్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఆ మైనర్ బాలిక కుటుంబంతో పరిచయం పెంచుకొని గత ఆరు నెలలుగా ఆ బాలికను ప్రేమ పేరుతో వేధిస్తుండడం వల్ల వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి తల్లి అయిన కంప్లైంట్ వాళ్ళ తల్లి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రేమించకపోతే నేను చంపేస్తాను, నీ కుటుంబాన్ని చంపేస్తాను అని ఇలా బెదిరించడం వల్ల ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు కట్టడం జరిగింది. దీంట్లో ముద్దాయిని అరెస్ట్ చేసి చూశారు. ముద్దాయిని ఆల్రెడీ అరెస్ట్ చేయడం జరిగింది. ముద్దాయిని కోర్టుకు తీసుకెళ్లడం జరుగుతుంది, కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయితే ఈ చిన్న మైనర్ అమ్మాయిలు ముఖ్యంగా అందులో ఈ ఈ ముద్దాయికి పెళ్ళి కూడా అయిపోయింది. పెళ్ళి అయిపోయి పెళ్ళి అయిపోయిన తర్వాత భార్యను డిస్కార్డ్ చేసి మళ్ళీ ఇంకొకరు ఎంటబడి ఇలా చేస్తున్నాడు. కాబట్టి ఎవరైనా సరే మైనర్ బాలికల మీద ఎటువంటి అఘాయిత్యాలు చేసినా, ఇలా ప్రేమ పేరుతో వేధించినా కూడా తప్పనిసరిగా వాళ్ళందరి మీద కూడా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేస్తాం. వాళ్ళ భద్రతకు సంబంధించి చర్యలన్నీ తీసుకుంటాం. అదేవిధంగా దీన్ని సమాజం కూడా కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులు కానీ, గ్రామస్తులు కానీ, గ్రామ పెద్దలు కానీ కొంత ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి వ్యక్తులను ఏం చేయాలి, ఏం సంగతిని. సో చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఇలా ఇంకొక రెండు రెండు ఎవరు ఏ వ్యక్తి అయినా కూడా మైనర్ అమ్మాయిల మీద ఇలా ప్రేమ పేరుతో వేధించినా, ప్రేమ పేరుతో అఘాయిత్యాలు చేసినా కూడా ఖచ్చితంగా P D act proposals P P D act impose చేస్తాం వాళ్ళ మీద. మళ్ళీ తప్పనిసరి కోర్టుకు జైలుకు కూడా పంపుతాం. మా ఎస్పీ గారు కూడా మా ఎస్పీ గారి కూడా ఈ విషయంలో చాలా కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పారు. ఈ మైనర్ అమ్మాయిల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ నిబద్ధతతో పనిచేస్తుంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఇప్పుడు ఇన్ని ఆరు నెలలుగా ఆ అమ్మాయిని వెంటపడుతుంటే మరి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు, అంటే ఈ ఒక్కటే కేసు అని కాదు, జనరల్గా తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలు ఏం చేస్తున్నారు, స్కూల్కి ఎన్ని గంటలకు పోతున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళకి సెల్ ఫోన్ ఉందా లేదా, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు ముఖ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద కూడా ఉంది. కేవలం సమాజం మీద వదిలేస్తాం, చట్టం మేరకు వదిలేస్తామంటే కష్టం. స్కూల్లో టీచర్స్ కూడా ఇప్పుడు ఈ స్కూల్కి వెళ్తుంది, స్కూల్లో అమ్మాయిల ప్రవర్తనను కూడా అక్కడ ఉండే లేడీ టీచర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ గమనిస్తూ ఉండాలి. ఆ అమ్మాయి ఎటువంటి పక్కదారి పట్టిపోతుందా, ఏం పోతుందా అనేటువంటి దాని మీద. సో కాబట్టి తల్లిదండ్రులు పిల్లల విషయంలో ఎన్ని కొంచెం కఠినంగా ఉన్నా పర్వాలేదు, ఏం కొంపలేం అంటుకొని పో, ఏదో కఠినంగా ఉంటే ఏదో అయిపోతుంది అనేటువంటిది మా చే ఏదో చెప్తారు కదా, మొక్కై వంగంది మానయ వంగుతుందా అనేటువంటి సామెత మనకు ఉన్నటువంటిది. అది మనం పెట్టింది కాదు, పెద్దవాళ్ళు పెట్టింది. కాబట్టి చిన్నప్పుడే పిల్లల్ని సక్రమంగా ఒక డిసిప్లిన్గా క్రమశిక్షణతో పెంచి ఇటువంటి పిల్లలు ఎలా ఉన్నారు, ఏం ఈ కాల పరిస్థితులు అన్నీ మీరు చూస్తున్నారు, సమాజం ఎలా ఉంది, ఏం సంగతి చూస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా బాధ్యతతో మెలగాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి నేరాలు ఎవరైనా పాల్పడితే మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల మేరకు డెఫినెట్గా first rowdy sheet, suspect sheets open చేస్తాం. తర్వాత మరొక్కసారి నేరం చేస్తే పీడీ యాక్ట్ కూడా ప్రపోజల్స్ పంపుతాం, ఖచ్చితంగా జైలుకు పంపుతాం. దీనిలో ఎటువంటి ఆలోచన లేదు. కాబట్టి తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి, టీచర్స్కి కూడా మా విజ్ఞప్తి, దయచేసి పిల్లల్ని గమనించండి. మీ స్కూల్లో ఉన్నంత వరకు మీ స్కూల్లో మీరు పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం సంగతి, ఫోన్లు ఉన్నాయా లేవా కొంచెం గమనించండి. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మైనర్ అమ్మాయిలకు ఫోన్లు కొనిచ్చి వాళ్ళకి ఏదో ఫోన్ ఇచ్చి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారో తెలియకుండా ఆఖరికి ఇట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు తల బాదుకుంటే ప్రయోజనం లేదు. చే అది చెప్తారే, చేతు చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఏదో అంటారు కదా, అలా కాకుండా ముందే పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూడాలి. వాళ్ళ పిల్లలకు డిసిప్లిన్ నేర్పించాల్సిన బాధ్యత మొట్టమొదట తల్లిదండ్రులకే. Thank you.